Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. గతం రెండు రోజులుగా చూసుకుంటే రోజు రోజు బంగారు ధరలు తగ్గుతూ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ వీడియోలో బంగారం ఎలా ఉంది, వెండి ఎలా ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధర ఎలా ఉన్నాయో. వెండి ధరలు లెక్కెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను ఎనభై ఆరు వేల తొమ్మిది వందలు అయితే ఉంది కేజీ వెండి. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.